Hello guys, welcome back to U G Academy. నా పేరు Ganesh Kumar. So friends, Kurnool district సంబంధించి లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే ఓపెన్లో ఎన్ని వస్తున్నాయి, కర్నూలు డిస్ట్రిక్ట్ సంబంధించిన ఏదైనా ఒక క్యాస్ట్కి చెందిన అభ్యర్థికి ఓపెన్లోకి ఎన్ని వస్తాయి, క్యాస్ట్లోకి ఎన్ని వస్తాయి అనే విషయాలను మనం ఇక్కడ క్లియర్ కట్గా రాయడం జరిగింది. సో దానికంటే ముందు మన యూజీ అకాడమీలో గ్రాండ్ టెస్ట్ సిరీస్, అలాగే text book wise test series అనే రెండు కోర్సులను నూతనంగా లాంచ్ చేసాము. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో వాటిని కంప్లీట్ చేసేస్తున్నాం. అతి తక్కువ ధరకే, రాష్ట్రంలో ఎక్కడా లేని అతి తక్కువ ధరకే two thousand eighteen D S C top twenty ర్యాంకర్స్తో తయారు చేయబడిన ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి చాలా క్వాలిటీగా ఉంటాయి. క్వాలిఫైడ్ క్వాలిటీ ఉన్న ఈ బిట్స్తో పేజ్ నెంబర్తో సహా మీకు ఈ బిట్స్ అందిస్తాము. అతి తక్కువ ధరకే ఇప్పుడు అందిస్తున్నాము. కొద్ది రోజులు మాత్రం ఈ లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది, దయచేసి ఉపయోగించుకోండి. సో మీకు ఏమైనా టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ నచ్చకపోతే మీ ఫీజు రీపేమెంట్ చేసే బాధ్యత నాది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, మీరు నాకు ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. మీరు జాయిన్ అయిన వారం రోజుల్లో మీకు కానీ ఈ యొక్క టెస్ట్ సిరీస్ క్వాలిటీ నచ్చకపోతే మీకు మేము పూర్తి డబ్బులు వాపస్ చేసేస్తాము. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో కర్నూలు జిల్లాకు చెందిన ఓసీ అంటే ఓపెన్ కేటగిరీలోకి వచ్చే పోస్టులు ఏంటంటే ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు. ఐదు వందల ముప్పై ఆరు పోస్టులతో పాటు ఓపెన్ ట్వంటీలోకి వచ్చిన పోస్టులు ఏంటంటే నూట ముప్పై మూడు. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే కర్నూలు జిల్లాకు చెందిన అభ్యర్థి అయితే ఓవరాల్గా ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. సో ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులు అంటే ఇది ఓపెన్లో మాత్రమే, ఇంకా క్యాస్ట్తో పాటు కలుస్తుంది. సో ఓపెన్లోకి ఎన్ని వస్తాయంటే ఆరు వందల అరవై తొమ్మిది. ఇందులో థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది మహిళలకు ఉంది కాబట్టి దాదాపు రెండు వందల ఇరవై పోస్టులు అనేవి ఉమెన్కి మాత్రమే వస్తాయి. రెండు వందల ఇరవై పోస్టులు కేవలం మహిళలకు మాత్రమే చెందుతాయి. సో మిగతా రిమైనింగ్ రెస్ట్ ఆఫ్ the పోస్టులు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల సంథింగ్ నాలుగు వందల నలభై అనేవి నాలుగు వందల నలభై తొమ్మిది అనేవి ఏమవుతాయి అంటే ఇందులో మహిళలు రావచ్చు, పురుషులు రావచ్చు. సో ఇందులో ఎవరైనా రావచ్చు. మీకు క్లారిటీగా అర్థమైందా? మొత్తం ఉన్న పోస్టులు ఆరు వందల అరవై తొమ్మిది. సో ఈ ఆరు వందల అరవై తొమ్మిదిలో థర్టీ త్రీ పర్సెంటేజ్ మహిళలు కాబట్టి రెండు వందల ఇరవై పోస్టులు అనేది ఎవరికి వెళ్ళిపోతాయి అంటే సిక్స్ సిక్స్టీ నైన్లో ట్వంటీ పర్సెంటేజ్ కడితే, థర్టీ త్రీ పర్సెంటేజ్ కడితే టూ ట్వంటీ పోస్టులు వస్తున్నాయి. ఇవి ఎవరికి వెళ్తాయి అంటే మహిళలకు వెళ్తాయి. సో మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇందులో మహిళలు ఉండవచ్చు, యాజ్ వెల్ యాజ్ పురుషులు కూడా ఉండవచ్చు. అర్థమైందా? సో ఇప్పుడు ఉదాహరణకు ఒక క్యాస్ట్ అభ్యర్థిని మనం తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీ క్యాస్ట్ అభ్యర్థిని మనం తీసుకుందాం. బీసీడీ క్యాస్ట్ అభ్యర్థి అంటే ఇప్పుడు కర్నూలుకి చెందిన అభ్యర్థి. కర్నూలుకి చెందిన అభ్యర్థి అంటే మొత్తం నూట పదిహేడు పోస్టులు. అంటే మీరు ఇక్కడ చూసుకుంటే ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులతో పాటు నూట పదిహేడు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. సో ఇవి ప్లస్ ఇవి, ఈ రెండింటికి ఎలిజిబుల్ అవుతాడు.
ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఎగ్జామ్ రాయబోతున్న నాన్ లోకల్ అభ్యర్థి గురించి చూద్దాం. ఇప్పుడు బీసీడీకి చెందిన లోకల్ అభ్యర్థి అయితే ఈ రెండు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. బట్ నాన్ లోకల్ బీసీడీ అభ్యర్థి కర్నూలు వస్తే, విజయనగరం నుంచి ఒక విద్యార్థి కర్నూలులో ఎగ్జామ్ రాయాలనుకున్నాడు అనుకుందాం. సో విజయనగరంకి చెందిన బీసీడీ అభ్యర్థి కర్నూలులో రాసేటప్పుడు ఏమవుతుందంటే చూడండి, ఇక్కడ కర్నూలు ఓపెన్లో వన్ థర్టీ త్రీ ఉన్నాయి ఓపెన్ ట్వంటీ పర్సెంటేజ్లు. ఈ one thirty three plus B C D అభ్యర్థికి ఎన్ని వస్తున్నాయి ఓపెన్ ట్వంటీలో? ఇరవై నాలుగు. అంటే ఈ మొత్తం నూట యాభై ఏడు పోస్టులకి బీసీడీ అభ్యర్థి విజయనగరం నుంచి కర్నూలులో రాయబోతున్న బీసీడీ అభ్యర్థికి ఎలిజిబిలిటీ ఈ రెండు పోస్టులు. అర్థమైందా? ఒకసారి చూసుకుంటే బీసీఏ అభ్యర్థిని ఒకసారి ఉదాహరణగా తీసుకుందాం. బీసీఏకి చెందిన కర్నూలు అభ్యర్థి, లోకల్ అభ్యర్థి, లోకల్ అభ్యర్థి అన్ని పోస్టులకి ఎలిజిబుల్లే కదా. సో అన్ని పోస్టులకి ఎలిజిబుల్, వన్ సిక్స్టీ నైన్ పోస్టులకి ఎలిజిబుల్. వన్ సిక్స్టీ నైన్లో వన్ సిక్స్టీ నైన్లో మహిళలకు తీసేద్దాం. అంటే నేను ఒక అభ్యర్థిగా తీసుకుంటున్నాను, ఒక యూనిట్గా నేను ఏం చేస్తున్నాను, అమ్మాయి అబ్బాయి అని మాట్లాడట్లేదు, ఒక అభ్యర్థిగా తీసుకుంటున్నాను. ఒక అభ్యర్థిగా తీసుకుంటే టోటల్ ఓసీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఆరు వందల అరవై తొమ్మిది ప్లస్ బీసీఏకి ఎన్ని వచ్చాయి క్యాస్ట్లోకి నూట పద్దెనిమిది. ఈ రెండు పోస్టులు కూడా ఎలిజిబుల్ అవుతాడు. ఈ మొత్తానికి ఎలిజిబుల్ అవుతాడు కర్నూలు లోకల్ అభ్యర్థి బీసీఏ క్యాండిడేట్. ఇప్పుడు ఇదే విజయనగరం నుంచి కర్నూలు రాయబోతున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బీసీఏకి చెందినటువంటి విజయనగరం అభ్యర్థి కర్నూలులో రాయాలంటే ఎన్ని పోస్టులు వస్తాయి చూద్దాం. నాన్ లోకల్ అబ్బాయి అక్కడికి వెళ్తే, నాన్ నాన్ లోకల్ అభ్యర్థి అక్కడికి వెళ్తే నాన్ లోకల్ ఎన్ని ఉన్నాయి? ముప్ ఇరవై రెండు క్యాస్ట్ క్యాస్ట్కి సంబంధించి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఓపెన్లు ఎన్ని ఉన్నాయి? నూట ముప్పై మూడు ఉన్నాయి. అంటే ఈ రెండు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. మొత్తం నూట యాభై ఐదు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. ఎక్కడ ఎవరంటే విజయనగరం అంటే అదర్ దాన్ డిస్ట్రిక్ట్, లోకల్లో కాకుండా కర్నూలు కాకుండా బయట నుంచి వచ్చిన అభ్యర్థి ఎవరైనా సరే కర్నూలు వెళ్ళి రాయాలంటే మీరు నూట ముప్పై మూడు ప్లస్ ఇరవై రెండు పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు ఎవరైతే బీసీఏ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు. అలాగే ఇక్కడ బీసీఈ తీసుకుందాం. For example for example B C E తీసుకుంటే కర్నూలుకి చెందిన అభ్యర్థి అయితే కర్నూలుకి చెందిన బీసీఈ అభ్యర్థి మొత్తం చూడండి ఇక్కడ ఆరు వందల అరవై తొమ్మిది ఓపెన్ పోస్టులతో పాటు క్యాస్ట్లోకి ఎన్ని వచ్చాయి? అరవై ఏడు పోస్టులు. మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. సో ఈ రెండింటికి ఎలిజిబుల్ అవుతాడు. ఈ రెండింటిని ప్లస్ చేస్తే వచ్చే పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. అదే బీసీఈ బయట డిస్ట్రిక్ట్కి చెందిన అభ్యర్థి, ఏదైనా వేరే జిల్లాకి చెందిన అభ్యర్థి కర్నూలులో వెళ్ళి మనం రాద్దాం, అవకాశం ఎక్కువ ఉంది కదా కర్నూలు వెళ్ళి రాద్దాం అనుకుంటే అభ్యర్థి చూడండి ఒకసారి ఓపెన్లోకి ఎన్ని వచ్చాయి క్యాస్ట్లో, అదే I mean క్యాస్ట్లోకి ఎన్ని వచ్చాయి? క్యాస్ట్ ఓపెన్లోకి పద్నాలుగు వచ్చాయి. ఈ పద్నాలుగుతో పాటు ఓపెన్లోకి ఎన్ని వచ్చాయి? జనరల్గా అయితే ఇది మేజర్ ఫిగర్. దీంతో పాటు క్యాస్ట్లో ఏ అభ్యర్థి ఉన్నాడో అది చూసుకోవాలి బయట నుంచి వచ్చే అభ్యర్థికి. ఇదంతా ఓపెన్ ట్వంటీకి సంబంధించి బయట వాళ్ళకు, నాన్ లోకల్కి సంబంధించి. లోకల్ వాళ్ళకైతే దీనిలోకి రావచ్చు, లోకల్ వాడు దీనిలోకి రావచ్చు, రెండింటికైనా రావచ్చు. ఇందులోకి రావ రాకూడదని రూల్ లేదు. వీరు మాత్రం ఇందులోకి రాలేరు. వీరు లోకల్లో ఉన్న కర్నూలులో ఉన్న డిస్ట్రిక్ట్ ఉన్న అభ్యర్థులు కర్నూలులో లోకల్లోకి చెందుతారు, అలాగే ఓపెన్లోకి కూడా చెందుతారు.
బట్ బయట నుంచి అవి వచ్చే అభ్యర్థులు ఎవరైతే కర్నూలులో ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు ఈ పోస్టులకు అర్హులు కాలేరు. కేవలం ఈ పోస్టులకు మాత్రం వాళ్ళు అర్హులు. అర్థమవుతుందా క్లారిటీగా? సో అందుకని బీసీఈ అభ్యర్థి బై కర్నూలులో ఉన్న అభ్యర్థి అయితే మొత్తం టోటల్ పోస్టులు ప్లస్ క్యాస్ట్లోకి వచ్చే పోస్టులకు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అవుతాడు. బట్ బయట నుంచి వచ్చి కర్నూలులో రాసిన అభ్యర్థి ఏంటంటే ఈ ఓపెన్లోకి వచ్చే పోస్టులు ప్లస్ ఏదైతే బీసీఏకి పద్నాలుగు కేటాయింపబడ్డాయో ఈ పద్నాలుగు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. అర్థమైందా? ఇప్పుడు మీరు మీ యొక్క క్యాస్ట్ వైజ్ ఉన్న పోస్టులు ఒకసారి మీరు నోట్ చేసుకుని, లేదంటే ఏ క్యాస్ట్కి చెందిన అభ్యర్థులు ఆ క్యాస్ట్కి చెందిన పోస్టులు ఒకసారి అబ్జర్వ్ చేయండి. బీసీబీకి చెందిన అభ్యర్థి కర్నూలులో బీసీబీ, కర్నూలులో ఉన్న బీసీబీ అభ్యర్థి ఒకసారి చూస్తే మీరు నూట ముప్పై I mean మొత్తం ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులు బీసీబీ అభ్యర్థికి వస్తాయి. సో దాంతోపాటు క్యాస్ట్లోకి ఎన్ని వచ్చాయి? నూట యాభై నాలుగు, వన్ ఫిఫ్టీ ఫోర్ పోస్ట్స్. మొత్తం ఎన్ని? Six sixty nine plus one fifty four. అర్థమవుతుందా? Six sixty nine plus one fifty four ఈ పోస్టులకి కర్నూలులో ఉన్న బీసీబీ అభ్యర్థి ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. ఈ రెండింటిని కలపగా వచ్చిన పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. బట్ బయట నుంచి ఎవరైతే వస్తారో, బయట నుంచి బీసీ ఫర్ సపోజ్ శ్రీకాకుళంలో ఉన్న బీసీబీ అభ్యర్థి కర్నూలు వెళ్ళి ఎగ్జామ్ రాస్తే మీకు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అవుతారో ఒకసారి చూడండి. శ్రీకాకుళం నుంచి వచ్చిన అభ్యర్థి నూట ముప్పై మూడు ఓపెన్ ట్వంటీలోకి వచ్చిన పోస్టులు ప్లస్ బీసీబీకి ఎన్ని వచ్చాయి ఓపెన్లో? ఇరవై రెండు. చూసారా, బీసీఏకి బీసీబీకి ఈక్వల్గా ఉన్నాయి. అంటే వన్ ఫిఫ్టీ ఫైవ్ విజయనగరం శ్రీకాకుళం నుంచి వెళ్ళిన బీసీఏ బీసీబీ అభ్యర్థులు నూట యాభై ఐదు పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. అర్థమవుతుందా క్లియర్గా? అలాగే S C category one, S category two, S C category త్రీకి చెందిన అభ్యర్థులు మీరు లోకల్ వాళ్ళు అయితే సిక్స్ సిక్స్టీ నైన్కి మీ యొక్క పోస్టులను యాడ్ చేసుకోండి. అదే బయట వారు బయట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారంటే ఈ వన్ థర్టీ త్రీకి మీరు ఏం చేస్తారు అంటే ఈ వన్ థర్టీ త్రీకి బయట నుంచి ఓపెన్ ట్వంటీలో ఉన్న పోస్టులు ఫర్ సపోజ్ ఫర్ సపోజ్ గుంటూరు జిల్లా నుంచి గుంటూరు జిల్లాకు చెందిన ఒక ఎస్సీ ఎస్సీ కేటగిరీ వన్కి చెందిన అభ్యర్థి కర్నూలులో ఎగ్జామ్ రాశాడు అనుకుందాం. ఎందుకంటే కర్నూలు పోస్టులు కాబట్టి కర్నూలు ఎగ్జామ్ రాశాడు అనుకుందాం. రాస్తే అతనికి ఎన్ని పోస్టులు వస్తాయంటే నూట ముప్పై మూడు పోస్టులు ప్లస్ మరొక మూడు పోస్టులు, అంటే నూట ముప్పై ఆరు పోస్టులకి అతను ఎలిజిబుల్. అర్థమైంది ఇప్పుడు? సో ఇది క్రైటీరియా. ఎందుకంటే ఇదంతా ఓపెన్కి సంబంధించి. నేను ఆల్రెడీ మహిళా రిజర్వేషన్ గురించి మాట్లాడాను. థర్టీ త్రీ పర్సెంటేజ్ మహిళలకు ఉంటుంది, అందులో కూడా థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది ఉమెన్తో ఫిష్ ఫిల్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మేజర్ ఆఫ్ the పోస్టులు అంటే one by third, thirty three percentage అంటే ఎంత? One by third. ప్రతి మూడు పోస్టుల్లో ఒక పోస్ట్ అనేది మహిళలకి వెళ్ళిపోతుంది. ఎవరికి వెళ్ళిపోతుంది? మహిళలకి వెళ్ళిపోతుంది. ఒక పోస్ట్ మాత్రమే పురుషులకు ఉంటుంది. అర్థమైందా? సో ఇది కేటగిరీ, ఇది క్రైటీరియా. అంటే ఇక్కడ కర్నూలులో ఉన్న ఎస్టీ అభ్యర్థులకి ఎలిజిబుల్ అయ్యే పోస్టులు ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో కర్నూలు ఓపెన్లో ఉన్న పోస్టులు ఎన్ని? ఆల్రెడీ ఆరు వందల అరవై తొమ్మిది అని మాట్లాడాం. సో కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్టీ అభ్యర్థికి వచ్చే పోస్టుల సంఖ్య చూడండి, టోటల్గా క్యాస్ట్కి ఎస్టీకి ఎన్ని వచ్చాయి? నైంటీ నైన్ వచ్చాయి. ఈ నైంటీ నైన్తో పాటు ఈ ఆరు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఈ రెండింటికి మొత్తం ఎంత వస్తుందో ఆ గ్రాండ్ టోటల్ అనేది ఎస్టీ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారు. బట్ ఇప్పుడు ఏదో ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాకు చెందిన అభ్యర్థి, కృష్ణా జిల్లాకు చెందిన ఎస్టీ అభ్యర్థి ఇప్పుడు కర్నూలు వచ్చి ఎగ్జామ్ రాశాడు అనుకుందాం. అంటే కర్నూలు జిల్లా కాకుండా ఒక నాన్ లోకల్ అభ్యర్థి వెళ్ళి కర్నూలులో, ఒక నాన్ లోకల్ ఎస్టీ అభ్యర్థి వెళ్ళి కర్నూలులో రాస్తే ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతాడంటే ఈ నూట ముప్పై మూడు పోస్టులు ప్లస్ పంతొమ్మిది పోస్టులు, దాదాపు నూట యాభై రెండు పోస్టులకు ఎలిజిబుల్ అవుతాడు. అర్థమైందా మీకు? సో అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా, సో కర్నూలులో ఉంటే ఆరు వందల అరవై తొమ్మిది ప్లస్ నూట అరవై ఐదు ఈ రెండు పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. రెండింటిని ప్లస్ చేస్తే వచ్చే పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడు. బట్ బయట జిల్లాల నుండి వచ్చి కర్నూలులో ఎగ్జామ్ రాద్దాం అనుకున్న ఒక ఈవీఎస్ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి చెందిన అభ్యర్థి ఆలో భావిస్తే నూట ముప్పై మూడు పోస్టులు ప్లస్ ముప్పై మూడు పోస్టులకి అనేది అతను ఎలిజిబుల్ అవుతాడు. ఓకేనా? సో ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to U G Academy. మా టెస్ట్ సిరీస్ని నమ్మండి, మా యొక్క టెస్ట్ సిరీస్ క్వాలిటీ నమ్మండి, నాది గ్యారంటీ. మీ యొక్క విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి ఈ యొక్క test series. Thank you very much. Signing off, good bye.